ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరాం. స్వామివారి జీవితంలోని మధురమైన ఘట్టములను గుర్తు చేసుకునే అదృష్టాన్ని కలిగించిన డాక్టర్ జంధ్యాల సుమన్ బాబు గారు రచించిన శ్రీ సత్యసాయి అష్టోత్తర శతనామ సౌందర్యం పుస్తక పఠనం తరువాయి నామములు విందామండి. వినే ముందుగా మనం రోజు చెప్పుకునేదే స్వామి ఏం చెప్పారో మరొక్కసారి మననం చేసుకుందాం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు ఇలా చెప్తారు. అష్టోత్తర శతనామములు అంటే నూట ఎనిమిది నామములు అని అర్థం. ఒకసారి స్వామివారు నూట ఎనిమిది సంఖ్య గల విశిష్టతను వివరిస్తూ, మానవుడు గంటకు తొమ్మిది వందల పర్యాయములు గాలి పీలుస్తూ ఉంటాడు. అంటే పగలు నూట ఎనిమిది వందల పర్యాయములు, రాత్రి నూట ఎనిమిది వందల పర్యాయములు శ్వాస తీసుకుంటాడు. నూట ఎనిమిదిని కూడితే తొమ్మిది అవుతుంది. తొమ్మిది భగవంతుని సంఖ్య అన్నారు. మరొక పర్యాయము భగవన్నామమును నూట ఎనిమిది సార్లు ఎందుకు చెప్పాలి అని అడిగితే, నూట ఎనిమిది సార్లు చెప్పితే అందులో కనీసం ఒక్కసారైనా ఆర్తితో ప్రేమతో అంటారేమో అని అన్నారు బాబా. అందువల్ల ఈ పూజా పుష్పములు స్వామి శ్రీచరణములపై సమర్పించేటప్పుడు స్వామి జీవిత సన్నివేశాలను మరొక్క మారు మనసారా స్మరించుకుందాం. తరువాయి నామములండి. అరవై ఒకటవ నామము ఓం శ్రీ సాయి కనకాంబరధారిణే నమః. ఓం శ్రీ సాయి కనకాంబరధారిణే నమః. ఓం శ్రీ సాయి కనకాంబరధారిణే నమః. బంగారపు రంగు వస్త్రములను ధరించే శ్రీ సాయినాథునికి నమస్కారము. ఒకనాడు బాబా కరణం సుబ్బమ్మను పిలిచి, సుబ్బమ్మ, నీవు నా కోసం ఒక కాషాయ రంగు అంగి కుట్టించి పెట్టు అని అడిగారు. అప్పుడామె, స్వామి, మీరు కావాలంటే ఒక దోబతి కట్టుకోండి, అంగి ఎందుకు అన్నది. కాదు కాదు, ఇప్పుడు కాషాయ రంగు వస్త్రాలు కట్టుకునే సమయం ఆసన్నమైంది, అంగియే కుట్టించమని నేను చెప్పుతున్నాను అన్నారు బాబా. ఆమె స్వామి మాటలకు ఎన్నడూ వ్యతిరేకం చెప్పేది కాదు. అందుకనే బాబా కోసం ఆమె ఒక కాషాయ రంగు అంగీ కుట్టించి తెచ్చిపెట్టింది. ఆ రోజులలో ఆ అంగీ ఖరీదు రెండు అణాలు, కుట్టినందుకు కాణి. ఆ విధంగా రెండు అణాల కాణీతో అరుణారుణ వస్త్రం ఏర్పడింది. బాబా వాటిని ధరించగానే ఆమె ఈశ్వరమ్మను పిలుచుకుని వచ్చింది. ఈశ్వరమ్మ వచ్చి స్వామిని ఆ విధంగా చూడటంతో ఆమెకి కన్నీళ్లు పెల్లిబికి వచ్చాయి. స్వామి, ఈ దృశ్యం చూడటం కోసమేనా నన్ను ఇక్కడికి పిలిపించింది? చాలు చాలు, అని ఉద్విగ్నురాలైంది. అప్పుడు బాబా ఆమెను ఓదార్చి, నేను మానవుల మనస్సులలోని కషాయ గుణాన్ని తొలగించటానికే ఈ కాషాయ వస్త్రాన్ని ధరించాను అని నచ్చజెప్పారు. ప్రశాంతి నిలయం నూతన మందిరం నిర్మాణం ఆరంభించకముందు ఒకనాడు ఆ కొండల ప్రదేశంలో నిలబడి భగవాన్ బాబా నోటి నుండి ఈ దివ్యవాక్కులు వెలువడ్డాయి. ఈ ప్రదేశం త్వరలోనే ఒక షిరిడీగా, ఒక తిరుపతిగా, ఒక వారణాసిగా రూపొందుతుంది. వేల కొలది యోగులు, సాధువులు, జిజ్ఞాసువులు ఈ క్షేత్రానికి వచ్చి ఆత్మశాంతిని, మోక్షాన్ని పొందుతారు. ఇచ్చటి నుండే సనాతన ధర్మోద్ధరణ కార్యక్రమము ఆరంభమవుతుంది. ప్రపంచం నలుమూలల నుండి లక్షలాది మంది నన్ను వెతుక్కుంటూ ఇక్కడకు వస్తారు. ఆ అనంతమైన జనసందోహం చివర నిలబడి ఉన్నవారు దూరం నుంచి చిన్న చుక్కలాగా కనిపించే ఈ కాషాయ రంగు వస్త్రాన్ని చూసి తాము ధన్యులమయ్యామని భావిస్తారు అన్నారు. నిజమే, బాబా పలికిన మాటలు ఇప్పుడు సత్యములై భాసిస్తున్నాయి. ముఖ్యంగా పర్వదినముల సందర్భములలో బాబా అరుణవస్త్రము కాంతి కాస్త కనిపించినా చాలును అని భక్తకోటి పరితపించిపోతున్నది. తరువాయి నామం అరవై రెండవ నామం ఓం శ్రీ సాయి అద్భుత చర్యాయ నమః. ఓం శ్రీ సాయి అద్భుత చర్యాయ నమః. ఓం శ్రీ సాయి అద్భుత చర్యాయ నమః. ఆశ్చర్యకరమైన చర్యలను అనుసరించే సాయి పరమాత్మనకు నమస్కారము. ఒకనాటి సాయంత్రము కొడైకెనాల్లో భగవాన్ బాబా వారు స్వామి సదానంద, కస్తూరి మున్నగు వారితో సంభాషిస్తూ అకస్మాత్తుగా లేచి నిలబడి కాల్చవద్దు అని పెద్దగా పలికి స్పృహ లేకుండా పడిపోయారు. బాబా శరీరం విడిచి ఎక్కడికో వెళ్ళినట్లుగా అందరికీ అనిపించింది. కొద్దిసేపు తర్వాత బాబా స్పృహలోకి వచ్చి భోపాల్లో ఒక చిరునామాకు ఒక టెలిగ్రాము, బాధపడవద్దు, ఆ పరికరం నా దగ్గరే ఉన్నది అని ఇవ్వమని చెప్పారు. ఒక నాలుగు రోజుల తర్వాత భోపాల్లోని ఒక పెద్ద మిలిటరీ ఆఫీసర్ దగ్గర నుంచి లేఖ వచ్చిన తర్వాత విషయమంతా అందరికీ అర్థమైంది. భోపాల్లో ఒక పెద్ద సైనాధికారికి ఆఫీసులో కొంత అవమానం జరిగేటప్పటికీ ఆయనకు జీవితం మీద విరక్తి కలిగింది. ఆ సమయంలో ఆయనను ఊరడించడానికి భార్య కూడా ఊళ్ళో లేదు. అప్పుడు ఆయన తుపాకీతో ఆత్మహత్య చేసుకోవడానికి నిశ్చయించుకొని తుపాకీని తూటాలతో నింపి పేల్చుకునటానికి ఉద్యుక్తుడైనాడు. అదే సమయంలో కొడైకనాల్లో బాబా కాల్చవద్దు అనటము, ఇక్కడ భోపాల్లో అతని ఇంటి తలుపు తట్టడము జరిగింది. అతడు తలుపు తీసి చూస్తే చిన్ననాటి స్నేహితుడు, అతని భార్య సామాన్లతో కూలి ఉన్నారు. వారు లోపలికి వచ్చి చాలాసేపు మాట్లాడి మరొక స్నేహితుని ఇంటికి వెళతామని చెప్పి బయలుదేరి వెళ్ళారు.
ఆ ఆఫీసరు మరలా తుపాకీ కోసము వెతికితే అది కనిపించలేదు. అతని భార్య బాబా భక్తురాలు. అందువల్ల ఇది ఒకవేళ బాబా పని ఏమో అని ఆయనకు అనుమానం వచ్చి వెంటనే వారు చెప్పిన మిత్రుని ఇంటికి వెళితే ఎవ్వరూ అక్కడికి రాలేదని తెలిసింది. అప్పుడే కొడైకెనాల్ నుంచి అర్జెంటు టెలిగ్రామ్ వచ్చింది, ఆ పరికరం నా దగ్గర ఉన్నది బాబా అని. బాబా ప్రేమకు అతని మనస్సు కరిగిపోయింది. అప్పుడు అతడు బాబా పట్ల కృతజ్ఞతతో జరిగిన సన్నివేశమునంతా లేఖ వ్రాయగా విషయము అందరికీ అర్థమైంది. తన భక్తుని కాపాడటం కోసం బాబా ఒకేసారి ముగ్గురి రూపాలను ధరించి వెళ్ళి అతనిని ఆపద నుంచి కాపాడారు. ఈ సన్నివేశం వివరంగా తెలుసుకొని హిమాలయ యోగి అయిన స్వామి సదానంద ఎంతో ఆశ్చర్యపడ్డారు. తర్వాయి నామం అరవై మూడవ నామం ఓం శ్రీ సాయి ఆపద్బాంధవాయ నమః. ఓం శ్రీ సాయి ఆపద్బాంధవాయ నమః. ఓం శ్రీ సాయి ఆపద్బాంధవాయ నమః. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరం జూన్ ఇరవై ఒకటవ తేదీ నాడు ఉదయము శ్రీ సత్యసాయి బాబా వారికి హఠాత్తుగా నూట నాలుగు పాయింట్ ఐదు డిగ్రీల జ్వరం వచ్చింది. స్వామి దగ్గర కూర్చున్న భక్తులు ఆందోళన పడ్డారు. ఒక ఐదు నిమిషముల తరువాత స్వామికి జ్వరం తగ్గిపోయింది. ఆ విధంగా శరీర ఉష్ణోగ్రత ఆకస్మికంగా పెరగడానికి, వెంటనే తగ్గడానికి కారణం ఎవ్వరికీ అంతుపట్టలేదు. ఆ రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషముల వేళ మేడ మీద వెన్నెలలో భోజనాల సమయంలో బాబావారు ఆ విందులో పాల్గొన్న ఒక భక్తుని దగ్గరికి వెళ్ళి, రేపు నీవు ఇంటికి పోయినప్పుడు ఇకపైన నిప్పు దగ్గర ఎక్కువగా జాగ్రత్తగా ఉండమని మీ తల్లితో చెప్పు. ఎప్పుడూ ఆమె వెంటనే ఉండి కష్టాల నుంచి కాపాడుతానని చెప్పు అన్నారు. అప్పుడు అక్కడ చేరిన భక్తులు స్వామిని ఆ విషయం ఏమిటో వివరంగా చెప్పమని కోరారు. అప్పుడు స్వామి ఇతని తల్లి చుట్టూ నూనె దీపాలు పెట్టుకొని పూజాగృహంలో నిలబడి ప్రార్థన చేస్తుంటే ఆమె చీరకు నిప్పంటుకున్నది అని చెప్పారు. అది విన్నవారు స్వామి అనుమతితో ఆమెకు ట్రంకాల్ చేశారు. ఆమె ఫోన్ దగ్గరికి వచ్చింది. అప్పుడు బాబా ఆమెతో మాట్లాడుతూ తాను అనుగ్రహంతో మంటలు ఆర్పిన విషయం తెలిపి ఆమెను ఊరడించారు. అప్పుడు ఆమె, స్వామి, మంటలు చల్లార్చేటప్పుడు మీ చేతులు ఎంత కాలి ఉంటాయో అన్నది. అందుకు లేదు లేదమ్మా బాబా అన్నారు, నా చేతులు కాలలేదు, కానీ జ్వరము హెచ్చుగా వచ్చి వెంటనే తగ్గిపోయింది అన్నారు. స్వామి అపారమైన దయతో ఒక భక్తురాలికి ఆపద్బాంధవుడై ఆదుకున్న సన్నివేశము ఇది. అన్ని వేళలా అన్ని ప్రదేశాలలోనూ నేను వ్యాపించి ఉంటాను. అందువలన ఒక చోటు నుండి మరొక చోటుకు వెళ్ళటం కానీ అక్కడి నుంచి రావటం కానీ నాకు అవసరం లేదు అంటారు బాబావారు. తర్వాయి నామం అరవై నాలుగవ నామం ఓం శ్రీ సాయి ప్రేమాత్మనే నమః. ఓం శ్రీ సాయి ప్రేమాత్మనే నమః. ఓం శ్రీ సాయి ప్రేమాత్మనే నమః.
ప్రేమ స్వరూపమైన శ్రీ సత్యసాయి బాబా వారికి నమస్కారము. భగవాన్ బాబా తమ అరవై ఐదవ పుట్టినరోజు ఉత్సవాల సందర్భంగా ఇరవై రెండు పదకొండు తొంభై నాడు పుట్టపర్తిలో నూరు కోట్ల రూపాయల అంచనాతో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి శంకుస్థాపన చేశారు. ఈ హాస్పిటల్కు వచ్చే సంవత్సరము నవంబర్ ఇరవై రెండవ తేదీ నుంచి పనిచేయడం ప్రారంభిస్తుంది అని హిల్వ్యూ స్టేడియంలో లక్షలాది మంది భక్తుల హర్షధ్వానాల మధ్య ప్రకటించారు. ఆ తర్వాత ఏడు నెలల పాటు భవన నిర్మాణపు పనులే ప్రారంభించలేదు. సరిగ్గా ఐదు నెలల కాలంలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ సర్వాంగ సుందరంగా నిర్మింపబడటము, నవంబర్ ఇరవై రెండవ తేదీ నాడు నాలుగు గుండె ఆపరేషన్లు చేయడము జరిగింది. ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా లక్షలాది రూపాయల విలువైన గుండె ఆపరేషన్లు ఉచితంగా చేసి పంపడం ఈ హాస్పిటల్ ప్రత్యేకత. బాబావారికి మానవాళిపై గల ప్రేమకు మరొక మచ్చుతునుక బెంగళూరు వైట్ఫీల్డ్లో వెలిసిన Shri Sathya Sai super speciality hospital. Baba సూచన మేరకు ఒక మనోహరమైన రాజప్రసాదం వలె సుందరమైన భవన సముదాయంతో మూడు వందల కోట్ల రూపాయల ఖర్చుతో ఈ హాస్పిటల్ తయారైంది. ఇక్కడ వైద్య చికిత్స పరికరాలు అత్యంత అధునా అధునాతనమైనవిగా, అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణమైనవిగా రూపొందించబడినాయి. ఇక్కడ పనిచేసే డాక్టర్లు, శస్త్రచికిత్స నిపుణులు, సాంకేతిక సిబ్బంది ప్రపంచమంతటి నుంచి ఎంపిక చేయబడిన ఉత్తమ స్థాయికి చెందినవారు. పుట్టపర్తిలోనూ బెంగళూరులోనూ వైద్యసేవ అంతా ఉచితంగా అందించటం విశేషం. ఈ వైద్యశాలలో అడుగడుగునా డాక్టర్లు, నర్సులు, సేవాదళ వారు రోగులపై చూపించే ప్రేమకు ఎటువంటి వ్యక్తి అయినా వివసుడు కావలసిందే. ఈ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ నిర్వహణకై బాబా ప్రతి నెల కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నారు. ఇవి మానవాళిపై బాబాకు గల అపారమైన దయకు నిలువుటద్దాలు. ఇప్పటికీ కొన్ని వేల మంది కులమత, భాష, ప్రాంతీయ భేదాలు లేకుండా ఈ వైద్యశాలల్లో ఉచితంగా ఆపరేషన్లు చేయించుకొని బాబాకు ఎంతో రుణపడి ఉన్నారు. ఒక హాస్పిటల్ అంటే ఇదిగో ఇలా అందంగా నిర్మించాలి, ఇలా చక్కగా నిర్వహించాలి, ఇలా ప్రేమగా ఉచితంగా వైద్యం అందించాలి అని బాబా ఈ సమాజానికి ఆదర్శం చూపిస్తున్నారు. తర్వాయి నామం అరవై ఐదవ నామం అండి. ఓం శ్రీ సాయి ప్రేమమూర్తయే నమః. ఓం శ్రీ సాయి ప్రేమమూర్తయే నమః. ఓం శ్రీ సాయి ప్రేమమూర్తయే నమః. ప్రేమమూర్తి అయిన శ్రీ సాయినాథునికి నమస్కారము.
భగవాన్ బాబా ఒక పర్యాయము బెంగళూరు పట్టణంలో ఒకరింటికి వెళ్ళాడు. బాబాను దర్శించటానికి ఆ ఇంటి వారి మిత్రులు, బంధువులు, భక్తులు చాలామంది ఆ ఇంటికి విచ్చేశారు. అక్కడంతా పండుగ వాతావరణం ఏర్పడింది. ఆ ఇంటికి ఎదురుగా రహదారి ప్రక్కనే ఒకతను చెప్పులు కుట్టుకుంటూ ఉన్నాడు. ఎదుటి బంగళాలోకి చాలామంది వెళ్ళి బాబాను దర్శించుకుని రావటం అతడు గమనించాడు. ఇక కార్ల రాకపోకలకు అంతు లేకుండా ఉంది. లోపలికి వెళ్ళి వచ్చిన వారి ముఖాలు ఆనందంతో వెలిగిపోతున్నాయి. బాబా సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడేనని కొందరు మాట్లాడుకొనడం కూడా ఆ వ్యక్తి విన్నాడు. అతనికి కూడా బాబాను దర్శించుకోవాలని ఆసక్తి కలిగింది. అతడు ఒక చిన్న పూలమాల కొనుక్కొని మెల్లగా బంగళా ద్వారం దగ్గరకు చేరుకున్నాడు. పుష్పాలతో అలంకరించిన కుర్చీలో బాబా కూర్చుని ఉండటం తొంగి తొంగి చూసి అతడు ఆనందపడ్డాడు. లోపల భజన జరుగుతున్నది. పురుషులు ఒకవైపు, స్త్రీలు ఒకవైపు ప్రశాంతంగా కూర్చొని భజన చేస్తున్నారు. ఆ సమయంలో బాబా ఇతని వైపు చూసి లేచి దగ్గరకు వచ్చి అతని చేతిలోని పూలమాల తీసుకొని తమిళంలో నీకేం కావాలి అని అడిగారు. ఆ హరిజనుడు కాస్త ధైర్యంతో, మా ఇంటికి వచ్చి నా ఆతిథ్యం స్వీకరించండి స్వామి అన్నాడు. బాబా ప్రేమతో తప్పక వస్తానన్నారు. అతడు ఆనందంగా తన చోటుకు వెళ్ళి కూర్చుని బాబావారికి తన ఇంటి గుర్తులు చెప్పటం మర్చిపోయానే అనుకున్నాడు. ఆ సంఘటన తరువాత బాబా వెళ్ళిపోయారు. అతడు ఎంతో నిరాశపడ్డాడు. ఒకరోజున హఠాత్తుగా బాబా కారు వచ్చి అతని ముందు ఆగింది. బాబా అతనిని కారులో ఎక్కమని కారు పోనిమ్మన్నారు. అతడు ఆనందంతో ఉక్కిరిబిక్కిరైపోయాడు. బాబా గుర్తులు చెప్తుంటే కారు వెళ్ళి వెళ్ళి అతని ఇంటి సమీపంలో ఆగింది. బాబా కారు దిగి ప్రక్క సందులోని అతని ఇంటికి వెళ్ళి ఒక పీటపై కూర్చున్నారు. ఆ హరిజనుడు బాబాకు పండ్లు పెట్టాడు. బాబా కొంచెం తీసుకుని మిగిలింది ఆ ఇంటి వారికి ప్రసాదంగా ఇచ్చి ఆనందాశ్రువులతో నిండిన ఆ వృద్ధుణ్ణి ఆశీర్వదించి బయలుదేరి వెళ్ళాడు. బాబా అంటే మూర్తి భవించిన ప్రేమ స్వరూపమే. ఓం శ్రీ సాయిరాం. తరువాయి నామములు వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్త లోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.